Hello friends, welcome to our channel maata muchata. Star మాలో ఒకప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ మొదటి స్థానంలో ఉండేది. కానీ ఇప్పుడు రేటింగ్ మొత్తం తగ్గిపోయిందని చెప్పాలి. ఎప్పుడైతే రిషి సీరియల్ నుంచి వెళ్ళిపోయాడో అప్పటి నుంచి ఆయన అభిమానులు, ప్రేక్షకులు ఈ సీరియల్ చూడటమే మానేశారని చెప్పాలి. దీంతో రేటింగ్ కూడా ఘోరంగా పడిపోయింది. మళ్ళీ ఈ సీరియల్ పట్టాలెక్కడానికి అనుపమ మనుల మధ్య మదర్ సెంటిమెంట్ వర్కౌట్ చేస్తున్నారు డైరెక్టర్. కానీ కనెక్షన్ మాత్రం కుదరటం లేదు. ప్రస్తుతం ఈ సీరియల్ మధ్యాహ్నం టైంలో ప్రసారం అవుతుంది. అయితే తాజాగా ఈ సీరియల్ హీరో రిషికి సంబంధించి ఓ వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. నటుడు రిషి తీసుకున్న ఓ నిర్ణయానికి అభిమానులంతా షాక్ అవుతున్నారు. మరి రిషి తీసుకున్న ఆ నిర్ణయం ఏంటో ఆ వివరాలపై ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. రిషి రీఎంట్రీ ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులకు నిరాశే మిగిలేలా ఉంది. నెమ్మదిగా రిషి రీఎంట్రీకి దారులన్నీ మూసుకుపోతున్నాయి. ఎందుకంటే mukesh gowda ఇప్పుడు సినిమాలో బాగా బిజీగా ఉంటున్నాడు. ఆ cinema shooting dates, serial dates adjust అయ్యే పరిస్థితి మాత్రం కనిపించటం లేదు. డేట్ అడ్జస్ట్ అయ్యే విషయంలోనే ముఖేష్ గౌడకి అలాగే గుప్పెడంత మనసు సీరియల్ యూనిట్ కి గొడవలు వచ్చాయనే టాక్ అయితే వినిపిస్తుంది. ఇక mukesh gowda సినిమా షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు, కానీ సీరియల్ ఎక్కడ పడిపోతుందేమో అని చాలా కంగారు పడుతున్నారు డైరెక్షన్ టీం. ఈ తరుణంలోనే డైరెక్టర్ ఓ నిర్ణయం తీసుకున్నాడు. రిషి స్థానంలో మరో కొత్త హీరోని తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. ఇక ఆ సీరియల్ నటుడు ఎవరో, ఆయన గురించి ఏ వివరాలు ఇప్పటికీ కూడా బయటపెట్టలేదు డైరెక్టర్. కాగా సీరియల్స్ లో నటించే నటులు సినిమాల వైపు వెళ్ళాలని అనుకుంటారు. కానీ సినిమా చేసి మళ్ళీ సీరియల్ వైపు రావాలని ఎవరు అనుకోరు. ఈ క్రమంలోనే రిషి సీరియల్స్ కి పూర్తిగా గుడ్ బై చెప్పాలని నిర్ణయం తీసుకున్నారని ఓ వార్త అయితే సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుంది. రిషి చేస్తున్న కొత్త సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా సినిమాలోనే కొనసాగుతారని, సీరియల్స్ వైపు ఇక రారని సన్నిహితులు కూడా చెప్తున్నారు. మరి రిషి తీసుకున్న ఈ నిర్ణయం కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? అవునైతే ఎస్ అని, కాదైతే నో అని మీ సమాధానాన్ని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే గుప్పెడంత మనసు సీరియల్లో రిషి పాత్రపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.